హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను గులాబీ చెట్టు అయితే తెచ్చుకున్నాను. గులాబీ చెట్టు తెచ్చుకున్నాను, పింక్ కలరు చెట్టు తెచ్చాను. ఇదైతే మొక్క ఎలా పెడుతున్నాను అనేది అయితే చూడండి. ఇలా పెట్టుకున్నామంటే మనకి మొక్కలు బలంగా పెరిగి ఎక్కువ పూలైతే పూస్తాయి. ఈ చెట్టు ఇలా ఉంది కదా, ఇప్పుడు నేను పెట్టే విధంగా పెడితే ఆ మొక్కలు బాగా గుబురు గుబురుగా పెరిగి పూలైతే పూస్తాయి. ఒక్క మొగ్గతో అయితే వచ్చింది. నేను ఫస్ట్ కాంపోస్టు అదే కూరగాయల చెత్త అంతా చూడండి, పొట్టు అంతా వేసేసుకున్నాను. గుడ్డు గుడ్డు తొక్కలు అన్నీ ప్రతి ఒక్కటి. ఇది మెంతికూర ఆకు వేస్ట్ది, దీంట్లో అయితే వేస్ట్ బకెట్లో పగిలిపోయిన బకెట్లో అయితే వేస్తున్నాను. అలాగే మట్టి కూడా తెచ్చుకున్నాను. ఇంకా నేను గోధుమలు గోధుమలతో గోధుమ గడ్డ అయితే చేస్తున్నాను. కొంచెం వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి, ఒక రెండు మూడు నిమిషాల్లో అయితే వీడియో అయిపోతుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. నేను ఈ మట్టి అయితే ఎర్ర మట్టి అయితే తెచ్చుకున్నాను. ఈ మట్టి దీంట్లో వేసేసుకుంటున్నాను. మనము మట్టి ఎక్కువ దొరకదు తెచ్చుకోవాలంటే, అలాంటప్పుడు మనం కాంపోస్ట్ రెడీ చేసుకోవాలి. ఫస్ట్ రెడీ చేసుకుంటే ఇప్పుడు చూడండి, సగం వరకు నాకు బకెట్లో ఈ కూరగాయల పొట్టు ఈ మట్టి వేస్తున్నాను కదా, అది మట్టి అయిపోతుంది. మట్టి మనకు సేవ్ అవుతుంది, అంటే కొంచెం మట్టి అయినా మనకు సరిపోతుంది అనమాట. అందుకని ఇలా కాంపోస్ట్ కూరగాయల పొట్టు ఏదైనా ఉంటే ఒక కవర్లో కానీ మనం ఉంచుకున్నాం అనుకోండి, ఇలా మొక్కలు నాటేటప్పుడు చాలా బాగా ఉపయోగపడుతుంది. అలానే ఆ కాంపోస్ట్ కూడా మొక్కలకి చూడండి, మొక్కలకి వేసామనుకోండి ఇంత మంచిగా అయితే పెరుగుతాయి. తప్పకుండా మీరు కూడా మొక్కలు పెంచాలనుకుంటే ఇలా కూరగాయలు చిక్కు అంతా తీసి పడేయకుండా ఉంచేసుకోండి. ఇప్పుడు మట్టి వేసుకున్న తర్వాత సగం వరకు కొంచెం తగ్గించి మట్టి వేసాను కదా, ఇప్పుడు వాటర్ వేసేసుకోవాలి. వాటర్ వేసుకుంటే మొత్తం మట్టి అంతా కరిగిపోతుంది కదా, కరిగిపోయి మెత్తగా అయిపోతుంది. చూడండి, నీళ్ళు పోసిన వెంటనే అయితే మెత్తగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక అరగంటనే వదిలేయాలి, ఎందుకంటే కొత్త మట్టి కదా, ఈ కొత్త మట్టి వేడొస్తుంది నీళ్లు పోసేసరికి. వెంటనే కనుక మొక్కలు పెట్టామంటే ఆ ఆవిరికి మొక్కలు చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక అరగంట గంట అయినా వదిలేయాలి, లేకుంటే ఒక నైట్ అయినా వదిలేయాలి. లేకుంటే మార్నింగ్ కానీ మట్టి వేసి నీళ్ళు పోసుకున్నామంటే సాయంత్రం వరకు పెట్టుకోవాలి మొక్కలు. మొక్కలు ఎప్పుడైనా కానీ సాయంత్రమే నాటుకుంటే మనకి పొద్దున్న కల్లా చల్లగా ఉంటుంది కదా నైట్ అంతా, పొద్దున్న కల్లా మార్నింగ్ కల్లా అవి ఏనుకొని ఏర్లు వేయడానికైతే ఏర్లు వస్తాయి, మొక్క చనిపోకుండా వాడిపోకుండా అయితే ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒక అరగంట అయితే ఇలా వదిలేస్తున్నాను. ఈ మట్టి ఒక అరగంట ఉంచుతున్నాం కదా, అలానే కొంచెం మట్టి కింద వేసుకొని కొన్ని వాటర్ అయితే వేసుకొని ఇది కూడా నానబెట్టేసుకోవాలి. ఎందుకంటే మనం మొక్క పెట్టుకున్న తర్వాత మళ్ళీ పైనుంచి మట్టి వేస్తాం కదా, అది కూడా ఇది మట్టి వేడిగున్న మట్టిని చల్లగా చేసేసి, అంటే వేడి మట్టి అని కాదు, మనము బయట నుంచి తెచ్చిన మట్టి వాటర్ వేసిన తర్వాత లోపల నుంచి ఆవిరి అయితే వస్తుంది. ఆ ఆవిరి మొక్కకు పడితే చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి తడిపేసి కనీసం ఒక గంట అయినా ఇలా ఉంచేసుకోవాలి. అలాగే ఈ గోధుమల గడ్డి కోసం నేనైతే గోధుమలు నానబెట్టేసి నైటు నైట్ నానబెట్టాను.
నైటు నానబెట్టాను. నానబెడితే ఈ విధంగా అయితే నానిపోయాయి. దీనికి కూడా గోధుమల గడ్డి మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. గోధుమల గడ్డి ఇప్పుడు ప్రతి ఒక్కరూ తీసుకుంటే చాలా మంచిది. అంటే రసం చేసి జ్యూస్ చేసి తాగాలి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీంట్లో అయితే మట్టి మొత్తం వేసేసుకుంటున్నాను. ఇలాంటి వెడల్పు ఉన్న దాంట్లో అయితే గడ్డి మంచిగా పెరుగుతుంది, అందుకని నేను దీంట్లో అయితే వేసుకున్నాను. ఇప్పుడు దీని నిండా అయితే మట్టి వేసుకోవాలి. ఇలా మట్టి వేసుకున్న తర్వాత దీంట్లో కూడా కొంచెం కొంచెం వాటరు ఇలా వేసేసుకోవాలి, తడిపేసుకోవాలి మొత్తం. ఇలా మెల్లగా కొన్ని కొన్ని నీళ్ళు పోసి ఈ మట్టి అంతా తడిసే విధంగా నానే విధంగా ఉంచేసుకోవాలి. దీన్ని కూడా ఒక అరగంట గంట ఉంచేసుకోవాలి, ఒక సైడ్కి పెట్టేసుకోవాలి. ఇది చల్లగా అయింది, ఇది అదే మట్టి అంతా మంచిగా అయిన తర్వాత ఒక అరగంట నానిన తర్వాత దీంట్లో గోధుమలు ఎలా వేయాలన్నది అయితే చూద్దాము. అరగంట అయితే అయ్యింది, ఎక్కువ టైం అయితే ఉంచట్లేదు కానీ ఒక అరగంట టైం అయితే అయ్యింది. ఇప్పుడు ఈ మట్టి అంతా ఇలా మెత్తగా చేసేసుకుంటున్నాను. ఈ మొక్క కూడా ఈ కవర్ అయితే తీసేయాలి, ఈ కవర్ తీసేయాలి, కట్ చేసుకుంటున్నాను. ఈ కవర్ తీసేటప్పుడు చూడండి, ఇది మట్టి ఊడిపోకూడదు. మట్టి ఊడిపోతే కొంచెం భయం అవుతుంది, ఎందుకంటే ఏర్లు బయటకు వస్తే మనకి మొక్క చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా దీన్ని కదపకుండా అయితే మొక్క పెట్టేసుకోవాలి. దీన్ని కదపకుండా మొక్క పెట్టేసుకొని చుట్టూ మట్టి వేసేసుకోవాలి. ఇలా మొత్తం మట్టి వేసేసుకోవాలి. ఈ ఇక్కడికి వచ్చేంత వరకు మట్టి వేసుకోవాలి. ఇలా మట్టి వేసుకోవాలి. ఇప్పుడు నేను ఈ మొక్కలో మనం నాటేటప్పుడు నేను ఏం వేయలేదు, ఎందుకంటే కింద నేను కాంపోస్ట్ వేశాను కదా, దానికి ఉన్న పవరే సరిపోతుంది. అందుకని దీంట్లో నేను ఏం లిక్విడ్ కానీ ఏం వేయలేదు. ఇలానే కింద నుంచి ఈ మట్టి కిందకి వెళ్ళి అది కుళ్ళి ఆ సత్తువే సరిపోతుంది, మంచిగా మొక్క పెరుగుతుంది. మీకు తర్వాత నేను మొక్కకి ఏం వేయాలి, ఏం వేస్తే మంచిగా పెరుగుతుంది అనేది అయితే మీకు వీడియో తప్పకుండా చూపిస్తాను. మొక్క అయితే ఇలా పెట్టుకున్నాను. ఎప్పుడైనా మొక్క పెట్టిన తర్వాత నీళ్లు కొన్ని పోయాలి. ఇప్పుడు ఇది సైడ్కి పెట్టేద్దాం. ఇప్పుడు చుట్టుపక్కల అయితే మట్టి గలీజ్గా అయిపోయింది, తర్వాత క్లీన్ చేసుకుంటా. కానీ నేను ఎప్పుడైనా మొక్కలు నైటే నాటుతాను, ఎందుకంటే పొద్దున్న అయ్యేసరికి అవి మొక్కలు ఫ్రెష్గా చనిపోయే అవకాశం ఉండదు, బతుకుతాయి అన్నమాట. ఇప్పుడు ఈ గోధుమల గడ్డి కోసం ఎలా అలుక్కోవాలనేది అయితే చూడండి. మట్టి వేసాం కదా, మట్టి వేసి కొన్ని నీళ్ళు పోసిన తర్వాత ఇవి ట్వంటీ ఫోర్ అవర్స్ నానబెట్టిన గోధుమలండి ఇవి. గోధుమల గడ్డి కోసం షుగర్ లెవెల్స్ ఒకవేళ మీకు ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఉన్నా కానీ ఇది కంటిన్యూస్గా మూడు రోజులు ఈ గడ్డి కనుక మొలిసిన తర్వాత జ్యూస్ చేసి తాగారంటే మీకు నార్మల్ అయిపోతుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇలా అయితే చిక్కగా వేసేసుకోవాలి.
ఇలా కలిపేసుకుంటే మనకి రెండు రోజులకి మూడు రోజులకి అయితే మొలకలు వచ్చేస్తాయి. పొద్దున్న కల్లా మొలకొస్తుంది. ఒక నాలుగైదు రోజుల వరకు అయితే గడ్డి రెడీ అయిపోతుంది. మీకు కావాలంటే మళ్ళీ షార్ట్లో అయితే చూపిస్తాను. ఇంతకు ముందు కూడా ఈ వీడియో చేశాను. కావాలనుకుంటే మీకు డౌట్ ఒకవేళ వస్తుందా రాదా అని డౌట్ ఉంటే వీడియో చూడొచ్చు, ఇంట్రెస్ట్ ఉంటే. ఇలా కలిపేసుకోవాలి. మనము వడ్లు వేస్తారు కదా, అలుకుతారు, అలా అలికితే మనకు చాలు. ఇది దీనికి కొంచెం మట్టి అయితే సరిపోతుంది. ఇలా చేసుకోవాలి. ఇవి పొద్దున్న కల్లా మొలకలు అయితే వస్తాయి చిన్నగా. గులాబీ చెట్టు అయితే ఇలా పెట్టుకున్నాను, చూసారు కదా. మొక్కలు ఇలా నాటుకుంటే తొందరగా పెరుగుతాయి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో అందరికి నచ్చుతుంది అనుకుంటున్నాను. నా మెమొరీ కోసం నేను మొక్కలు నాకు మొక్కలు పెట్టడం అంటే చాలా ఇష్టం, పెంచడం అంటే. అందుకనే నేనైతే ఈ వీడియో చేశాను. కొత్తగా కావాలని రాని తెలియని వారికి అయితే తెలుస్తుంది, కొత్త వారి కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. ఓకేనండి, thanks for watching.
ఆగండి, వెళ్ళిపోకండి. నేను ఎంత కష్టపడి మెమోరీ తీద్దాం అనుకున్నాను కదా, వీడియో తీసాను కదా, నా మెమోరీకి కోతులు ఏం చేసాయో చూడండి. పొద్దున్న కల్లా చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే ఇరిపేసినాయి కోతులు. ఇదిగోండి ఆకులు మొత్తం తుంచేసినాయి. ఇక మొండెం అయితే ఇలా ఉంది. ఏం చేస్తాం మరి. ఈ కొమ్మ అయితే ఇలా పెడతా ఇప్పుడు. నాటుకుంటే నాటుకుంటుంది, లేకుంటే లేదు. మొక్కలు మొత్తం ఇరిసేసి చూడండి ఆకులన్నీ ఇరిపేసినాయి. కోతులు అయితే సావు కొడతాయి ఫ్రెండ్స్, చెట్టులు ఉంచుతలేవు. ఇంత కష్టపడి తెచ్చి మొక్క ఎయిటీ రూపీస్ ఇచ్చి కొనేసి తెచ్చాను. తెచ్చి వీడియో కూడా చేశాను. మెమొరీ కోసం అని అనుకుంటే మొత్తం పీకింది. ఓకేనండి, బాయ్ ఫ్రెండ్స్. ఇది చిగురు వస్తుందో లేదో చూడాలి. కొంచెం మట్టి అయితే ఇలా పెడతా, ఇలా పెడితే చిగురు వస్తుంది అంటారు. మట్టి కానీ పెండ కానీ ఇలా పైకి పెడితే చిగురు వస్తుంది అంటారు, అందుకనే పెడుతున్నాను. Okay friends, bye.